హలో అండి, నేను మీ సాయి ధనలక్ష్మి. ఈరోజు సండే స్పెషల్ ఏంటో తెలుసండి? Chicken manchuria. Chicken manchuria ఇంట్లోనే ఎంత టేస్ట్గా రెస్టారెంట్ స్టైల్లో, రెస్టారెంట్ కంటే డబల్ టేస్ట్గా ఎలా చేసుకోవాలో ఈజీగా చెప్తానండి. అలాగే వీడియో అంతా స్కిప్ చేయకుండా చూడండి, మీకు బాగా నచ్చుతుంది. చికెన్ మంచూరియాకి కావాల్సినవి three hundred grams chicken boneless chicken అండి, ఎగ్, వెల్లుల్లి, పచ్చిమిర్చి, ఉల్లిపాయ, క్యాప్సికమ్, కార్న్ఫ్లోర్, అర టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, సరిపోయేంత సాల్ట్ అండి. అలాగే కారం ఒక స్పూన్ తీసుకున్నాను. మీకు నచ్చితే ఇంకొంచెం వేసుకోవచ్చు, లేదంటే చాలా సరిపోతుంది మ్యాక్సిమం అండి. అల్లం వెల్లుల్లి పేస్ట్, ఎగ్, కార్న్ఫ్లోర్ వేసేసి చక్కగా కలిపేసుకుని ఒక హాఫ్ అన్ అవర్ పక్కకు పెట్టేసుకుందాం. ఎగ్ వేసాం కదండి, హాఫ్ అన్ అవర్ పక్కకు పెట్టాం కదా, అందుకు వాటర్ అంతా కిందకి వచ్చేసినట్టు అయిపోయింది. ఒకసారి మళ్ళీ మనం కలుపుకుని స్టవ్ వెలిగించుకుని మూకుడు పెట్టుకుని సరిపోయేంత ఆయిల్ వేసేసుకుని చక్కగా డీప్ ఫ్రై చేసేసుకుందాం. బోన్లెస్ చికెన్ తీసుకున్నాం అనుకోండి, కొంచెం మనకి ఈజీగా ఉంటుంది. మళ్ళీ లేకపోతే మనం ఆ బోన్ అంతా తీసేసి చికెన్ అంతా కొంచెం వేస్ట్ అవుతుంది. తెచ్చుకునేటప్పుడే బోన్లెస్ చికెన్ తెచ్చుకుంటే చాలా బెటర్, అంటే మనకు పని తగ్గుతుంది. కొంచెం నేను పెద్ద సైజు ముక్కల్లాగానే ఉంచేసానండి. మీరు చేసుకునేటప్పుడు కొంచెం చిన్న ముక్కల్లా కట్ చేసుకుంటే బాగుంటుంది. ఇలా కూడా బాగుందనుకోండి. గ్యాస్ మీడియం సిమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకున్నాం అనుకోండి, చికెన్ లోపల కూడా చక్కగా కుక్ అయిపోతుంది అనమాట. లేకపోతే పైనంతా ఫ్రై అయిపోయి లోపల కొంచెం అలాగే పచ్చిగా ఉండిపోతుంది. చక్కగా ఫ్రై అయిపోయినాయి. ఈ ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇంకా మిగిలినవి కూడా చక్కగా ఫ్రై చేసేసుకుందామండి. ఎగ్ వేసాం కదండి, అందుకనే చూసారు ఆయిల్ అంతా బబుల్స్ లాగా వస్తుంది. ఇదే మనం పల్లి ఆయిల్ లాగా వస్తుంది కాదండి, ఎగ్ వేసిన వలన అలా అవుతుంది. చక్కగా ఇవి కూడా ఫ్రై అయిపోయినాయి. ఇవి కూడా తీసేసుకుని పక్కకు పెట్టేసుకుందాం.
ప్యాన్ పెట్టుకుని అదే ఆయిల్ ఒక చిన్న గరిటెతో రెండు గరిటెలు వేసుకున్నానండి నేను. మీకు నచ్చితే కనుక కొంచెం బటర్ కూడా వాడుకోవచ్చు, ఇంకా స్పెషల్ టేస్ట్ వస్తుందండి బటర్ వేసుకుంటే. నేను ఏంటంటే ఆయిల్ ఉంది కదా చాలా వరకు, మళ్ళీ దానికి దేనికి యూస్ చేస్తాం అన్నట్టు అదే వాడేసాను. చక్కగా వెల్లుల్లి అలా వేయించేసుకుని పచ్చిమిర్చి అండి అలా కట్ చేసేసుకుని కొంచెం ఫ్రై చేసుకుని క్యాప్సికమ్ కూడా వేసేసుకుందాము. అలాగే ఉల్లిపాయ కొంచెం పెద్ద సైజు ముక్కలు కట్ చేసుకున్నాం అనుకోండి, తినేటప్పుడు మనకి చికెన్తో పాటు అవి కూడా తింటుంటే చాలా టేస్ట్ ఉంటాయండి, చాలా బాగుంటాయి. చక్కగా ఫ్రై అయిపోయినాయండి. మరీ డీప్ ఫ్రై చేసుకుంటే బాగుండదు, ఇలా మీడియంగా చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఒక స్పూను చిల్లీ సాస్ అండి. మనకి ఎక్కువగా కారం కావాలనుకుంటే ఇంకొంచెం రెండు స్పూన్లు వేసుకోవచ్చు. నేను ఒక స్పూనే వేసాను, మీకు నచ్చితే ఇంకో స్పూన్ వేసుకోవచ్చు. కానీ manchuria అనేసరికి ఇవన్నీ వేస్తేనే కదండి మనకి బయట రెస్టారెంట్లో వచ్చే టేస్ట్ వస్తుంది. ఇంకో spoon soya sauce, tomato sauce కూడా ఒక స్పూన్ వేసుకుని, దీనికి ఇంకోటి ఉందండి,
సెజ్వాన్ సాస్ అండి, చాలా టేస్ట్ని ఇస్తుంది, చాలా బాగుంటుంది అనమాట ఇది వేసే వరకు. మీకు నచ్చితే కనుక రెండు స్పూన్లు కూడా వేసుకోవచ్చు, మంచి స్పైసీనెస్ కూడా ఇస్తుంది. అలాగే చక్కగా కలిపేసుకుని అన్నీ ఒకసారి కార్న్ఫ్లోర్ కొంచెం నీళ్ళలో కలిపేసుకుని వేసుకుందామండి ఒక స్పూను. ఒకసారి కలిపేసి, మీకు డ్రైగా కావాలి అనుకుంటే కనుక ఇంకొకసారి వాటర్ వేసుకో అవసరం లేదు, లేదంటే కొంచెం ఒకసారి ఒక ఉడుకొచ్చిన తర్వాత కొంచెం వాటర్ వేసుకుంటే, కొంచెం మనకి జ్యూసీగా కావాలి అనుకుంటే కనుక కొంచెం వాటర్ వేసుకోవచ్చండి. లైట్గా సాల్ట్ వేసుకుని, ఆల్రెడీ మనం చికెన్ పీసుల్లో సాల్ట్ వేసేసాం కాబట్టి దీంట్లో తక్కువగా వేసుకోవాలి. ఒకసారి కలిపేద్దాం. కొంచెం వాటర్ వేసేసి మనకి జ్యూసీగా చేసుకుందామండి, బాగుంటుంది. మీకు ఇష్టం లేకపోతే కనుక వాటర్ లేకుండానే మళ్ళీ మీరు ఆ చికెన్ పీసులన్నీ వేసేసి కలిపేసుకోవచ్చు. అవి వేసేటప్పుడే చూడండి ఎంత బాగున్నాయి కదా, ఉట్టిగా అలా కూడా తినేయచ్చండి, చాలా టేస్టీగా అనిపించింది. చక్కగా ఒకసారి కలిపేసుకుని ఒక స్పూన్ వెనిగర్ అండి. వెనిగర్ ఇష్టం లేని వాళ్ళు చిన్న నిమ్మకాయ కూడా పిండుకోవచ్చు. తర్వాత కొంచెం కొత్తిమీర వేసేసుకుని మనం గ్యాస్ ఆపేసుకుందాం అండి. ఇంకంతే, మనకి restaurant style chicken manchuria ready అయిపోయిందండి. మనం చక్కగా ప్లేట్లోకి తీసేసుకుని ఎలా ఉంది ఏంటి అనేది టేస్ట్ చేద్దాం. ఇదే chicken manchuria మనకి రెస్టారెంట్లో కొంచెం స్టైలిష్గా ఉండే ప్లేట్లో పెట్టేసి తీసుకొస్తారండి. ఎంత లేదన్నా తక్కువలో తక్కువ అనుకున్నా ఫైవ్ హండ్రెడ్ సిక్స్ హండ్రెడ్ ఈజీగా బిల్ వేస్తారు కదా. మనం అదే ఇంట్లో చేసుకున్నాం అనుకోండి, చాలా బాగుంటుంది కదా. మీకు ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేసి, షేర్ చేసి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మా వీడియో ఎలా ఉంది ఏంటి అనేది కూడా కామెంట్ చేయండి.